Chivatam kalavedikanu వీక్షిస్తున్నటువంటి రసజ్ఞులైన శ్రోతలందరికీ హృదయపూర్వక నమస్కారములు తెలియజేస్తూ ఈరోజు కార్తీక పురాణం 11వ అధ్యాయం. పఠనం గుండాల గీత మహాలక్ష్మి. మందరుడు పురాణ మహిమ. వశిష్ఠ మహాముని ఈ విధంగా చెప్తున్నారు. ఓ జనక మహారాజా, ఈ కార్తీక మాసం వ్రతం యొక్క మహత్యమును గురించి అనేక ఉదాహరణలు చెప్పియుంటిని. ఇంకనూ దీని గురించి ఎంత చెప్పినను తనివి తీరదు. ఈ మాసమందు విష్ణువును అవిసె పూలతో పూజించిన ఎడల చంద్రాయణ వ్రతము చేసినంత ఫలము కలుగును. విష్ణు అర్చనానంతరం పురాణ పఠనం చేసినా చేయించినా వినినా వినిపించినా అటువంటి వారు తప్పనిసరిగా వైకుంఠాన్నే పొందుతారు. దీనిని గురించి మరొక ఇతిహాసం చెప్పెదను, శ్రద్ధగా ఆలకింపుము అని వశిష్ఠుల వారు జనక మహారాజుకు ఈ విధంగా చెప్పనారంభించిరి. పూర్వము కళింగ దేశమున మందరుడను విప్రుడు గలడు. అతడు ఇతరుల ఇండ్లలో వంటలు చేయుచు అక్కడే భుజించుచు మద్య మాంసాది పానీయాలు సేవించుచు తక్కువ జాతి వారి సాంగత్యం వలన స్నాన జప దీపారాధికములను ఆచారములు పాటింపక దురాచారుడై మెలుగుచుండెను. అతని భార్య మహాసాధ్వి, గుణవంతురాలు, శాంతవంతురాలు. భర్త ఎంత దుర్మార్గుడైనను పతినే దైవంగా నెంచి విసుగు చెందక సకలలోపచారములు చేయుచు పతివ్రతా ధర్మమును నిర్వర్తించుచుండెను. మందరుడు ఇతరుల ఇండ్లలో వంటవాడుగా పనిచేయుచున్నను ఇల్లు గడవక చిన్న వర్తకము కూడా చేయసాగెను. ఆఖరికి దానివల్ల కూడా పొట్టగడవకపోవుటచే దొంగతనములు చేయుచు దారి కాచి బాటసారులను బాధించి వారి వద్దనున్న ధనము వస్తువులు అపహరించి జీవించుచుండెను. ఒకానొక దినమున ఒక బ్రాహ్మణుడు అడవిదారిని పడిపోవుచుండగా అతనిని భయపెట్టి కొంత ధనమును అపహరించుచు ఉండగా అక్కడికి మరొక కిరాతకుడు వచ్చి ధనాశచే వారిద్దరినీ చంపి ధనమును మూటగట్టుకుని వచ్చుచుండెను. సమీపమందున్న ఒక గుహ నుండి పులి ఒకటి గాండ్రించుచు వచ్చి కిరాతకునిపై పడెను. కిరాతకుడు దానిని కూడా చంపెను. కానీ ఆ పులి కూడా తన పంజాతో కిరాతకుని కొట్టి ఉండుట వలన ఆ దెబ్బకు కిరాతకుడు కూడా చనిపోయెను.
ఈ విధముగా ఒకే కాలమున నలుగురు నాలుగు విధములుగా హత్య చేసి చనిపోయినందున ఆ నలుగురు కూడా యమలోకమున అనేక శిక్షలు అనుభవించుచు రక్తం క్రక్కుచు బాధపడుచుంటిరి. మందరుడు చనిపోయిన నాటి నుండి అతని భార్య నిత్యము హరినామస్మరణ చేయుచు సదాచారవర్తిని అయి భర్తను తలుచుకుని దుఃఖించుచు కాలము గడుపుచుండెను. కొన్నాళ్లకు ఆమె ఇంటికి ఒక ఋషిపుంగవుడు వచ్చెను. ఆ వచ్చిన ఋషిని గౌరవంతో ఆహ్వానించి కొన్నాళ్లకు ఆమె ఇంటికి ఒక ఋషిపుంగవుడు వచ్చెను. ఆ వచ్చిన ఋషిని గౌరవముగా ఆహ్వానించి ఆర్ఘ్యపాదాదులచే పూజించి, స్వామి, నేను దీనురాలను, నాకు భర్త గాని సంతతి గాని లేరు. నేను సదా హరినామస్మరణ చేయుచు జీవించుచున్నదానను గాన నాకు మోక్ష మార్గము ప్రసాదించుము అని బ్రతిమాలుకొనెను. ఆమె వినయమునకు ఆచారమునకు ఆ ఋషి సంతసించి, అమ్మా, ఈ కార్తీక పౌర్ణమి చాలా పవిత్రమైన దినము. ఈ రాత్రి దేవాలయంలో పురాణము చదువుదురు. నేను చమురును తీసుకుని వచ్చెదను. నీవు ప్రమిదను ఒత్తిని తీసుకుని రామాలయమును దేవాలయములో ఈ ఒత్తిని తెచ్చిన ఫలమును నీవందుకొనుము తల్లి అని చెప్పెను. వెంటనే ఆమె ఎంతో సంతోషించి దేవాలయముకు వెళ్ళి శుభ్రం చేసి గోమయముచే అలికి ముగ్గు పెట్టి తానే స్వయముగా ఒత్తిని చేసి 2 ఒత్తులు వేసి ఋషి తెచ్చిన నూనె ప్రమిదలో పోసి దీపారాధన చేసెను. అటు తరువాత ఇంటికి వెడలిన ఆమెకు కనిపించిన వారినల్లా ఆ రోజు రాత్రి ఆలయమందు జరుగు పురాణ కాలక్షేపమునకు రమ్మని చెప్పెను. ఆమె రాత్రి అంతయు పురాణము వినెను. ఆనాటి నుండి ఆమె విష్ణు చింతనతో కాలము గడుపుచు కొంతకాలమునకు మరణించెను. ఆమె పుణ్యాత్మురాలు అగుటచే విష్ణుదూతలు వచ్చి విమానం ఎక్కించి వైకుంఠమునకు తీసుకుని వచ్చిరి. కానీ ఆమెకు పాపాత్ముడైన భర్తతో సాహవాసం వలన కొంచెము దోషముండుటచే మార్గమధ్యంలో యమలోకమునకు తీసుకుని పోయిరి. అచ్చట నరకమందు వారి ముగ్గురితో బాధపడుచున్న తన భర్తను చూసి, ఓ విష్ణుదూతల్లారా, నా భర్త మరి ముగ్గురును ఈ నరకంలో బాధపడుచున్నారు గాన నా యందు దయవుంచి వారిని ఉద్ధరింపుడని ప్రాధేయపడెను. అంత విష్ణుదూతలు, అమ్మా, నీ భర్త బ్రాహ్మణుడై ఉండి స్నాన సంధ్యాదులు మాని పాపాత్ముడైనాడు. రెండవ వాడు కూడా బ్రాహ్మణుడైనను అతను కూడా ధనాశచే ప్రాణహితుణ్ణి చంపి ధనం అపహరించెను. మూడవ వాడు వ్యాఘ్రము. నాలుగవ వాడు పూర్వము ద్రావిడ దేశమున బ్రాహ్మణుడై జన్మించినను అనేక అత్యాచారములు చేసి ద్వాదశి రోజున కూడా తైలలేపనము మద్య మాంసభక్షణ చేసినాడుగాన పాపాత్ముడైనాడు. అందుకే ఈ నలుగురు నరకబాధలు పడుచున్నారు అని వారి చరిత్రలు చెప్పెను. అందులకు ఆమె చాలా విచారించి, ఓ పుణ్యాత్ములారా, నా భర్తతో పాటు మిగిలిన ముగ్గురిని కూడా ఉద్ధరింపుడని ప్రార్థించగా అందులకు ఆ దూతలు, అమ్మా, కార్తీక శుద్ధ పౌర్ణమి నాడు నీవు ఒత్తి చేసిన ఫలమును వ్యాఘ్రమునకు, ప్రమిద ఫలమును కిరాతకునకు, పురాణం వినుట వలన కలిగిన ఫలమును ఆ విప్రునకు దారపోసినచో వారికి మోక్షము కలుగునని చెప్పగా అందులకామె అట్లే దారబోసెను. ఆ నలుగురును ఆమె కడకు వచ్చి నమస్కరించి విమానమెక్కి వైకుంఠమునకు వెళ్ళిరి. కావున ఓ జనకరాజా, కార్తీక మాసమున పురాణము వినుట వలన, దీపము వెలిగించుట వలన ఎట్టి ఫలము కలిగినో వింటివా అని వశిష్ఠుల వారనిరి. ఇది స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్యమందలి ఏకాదశోధ్యాయము 11వ రోజు పారాయణము సమాప్తము. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. లోక సమస్త సుఖినో భవంతు. విన్నారు కదా, ఎంతో ప్రోత్సాహాన్ని అందిస్తూ మా ఛానల్ ఆదరిస్తున్న మీ అందరికీ కూడా పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ అమూల్యమైన సలహాలను కామెంట్ రూపంలో తెలియజేస్తారని ఆశిస్తూ ధన్యవాదాలు.